హనుమకొండ జిల్లాభీమదేవరపల్లి మండలంపీవీ స్వగ్రామం వంగర గ్రామంలో కలెక్టర్ ప్రావీణ్య పర్యటన. పీవీ స్మృతి వనంలో నిర్మాణం జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి వంగర గ్రామం 30 పడకల ఆసుపత్రిలో వైద్య సేవలను, సీజనల్ వ్యాధులకు ప్రజలకు అందిస్తున్న వైద్యాన్ని, ఆసుపత్రిలో ల్యాబ్, ఎక్స్రే గదులను పరిశీలించి భీమదేవరపల్లి గ్రామంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయం తరగతులను, విద్యార్థులకు పెట్టే ఆహారాన్ని, విద్యాలయంలోని వసతులను గూర్చి అడిగి తెలుసుకున్న కలెక్టర్ ప్రావీణ్య.
చెక్ చేయండి. ఇవన్నీ కనెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ అది క్లాగ్ అయితే మీరు చేసిన ఎన్ని రోజులు ఏమైనా ఇంకా మాటలు కానీ దొరకట్లేదు ఇక్కడ డాక్టర్
కొద్దిగా ఆలోచించి వంగరకు ఒకసారి ఇంకోటి కూడా మేము డాక్టర్ మీద కాంప్లైంట్ ఇస్తున్నాం, నర్సుల మీద ఇస్తున్నాం. కానీ మీరు ఎంతమంది డ్యూటీకి వస్తున్నారు, ఎంతమంది టాబ్లెట్లు అయినా ఏదైనా నిన్న మొన్న లేవు, సరి అయినా పరికరం లేక ఇలా అన్నీ ఉన్నాయి. పీవీ నరసింహారావు పేరు మీద ఇది 30 బెడ్ హాస్పిటల్ స్పెషల్గా శాంక్షన్ చేసుకొని వచ్చింది మేము అప్పుడు. దీని గురించి ఎప్పుడుకో ఇది డెవలప్ కానుండే రోజు రోజుకు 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 ఇంకా కుంగిపోతుంది. దాని గురించి మీరు జర పట్టించుకొని స్పెషల్గా చేయండి.
కూడా పర్సూ చేస్తారు. బట్ ఉన్న 70తో ఇది అట్లీస్ట్ ఒక ఫినిషింగ్ స్టేజ్కి తీసుకొచ్చి యూటిలైజేషన్ చేసుకోవాలి.
అంటే మేడం, మెయిన్గా అయితే పాత్వేస్ తర్వాత పెయింట్ వాళ్ళకి సపరేట్ సపరేట్ చేసి.
సో ఇది వంగర పాపులేషన్ పంచాయత్ సెక్రటరీ
మధుబాయ్ 3798.
37 household ఎంతమంది? వంగర విలేజ్లో మనం భీమదేవరపల్లి మండలంలో ఇక్కడున్న పిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. సో పిహెచ్సిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలానే స్టాఫ్ పొజిషన్, మెడిసిన్స్ ఏవైతే స్టాక్లో ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఈరోజు ట్యూస్డే కావడంతో ఆరోగ్య మహిళా క్లినిక్ కూడా మనకి ఇక్కడ నడుస్తుంది. రెగ్యులర్ ఓపీ దాదాపు 70 to 80 members daily వస్తున్నారు. ఈరోజు ఆరోగ్య మహిళా క్లినిక్కి దాదాపు 60 మెంబర్స్ మహిళలు వచ్చి చూపించుకుంటున్నారు. అండ్ కావాల్సిన అన్ని స్టాక్ ఆఫ్ మెడిసిన్స్ కూడా రెగ్యులర్గా ఉన్నాయి. అండ్ సిడిఎస్ నుంచి కూడా కావాల్సినప్పుడు మెడిసిన్స్ తెప్పించుకుంటున్నారు. ఒకటి పాత ఎక్స్రే మెషిన్ గురించి ఇక్కడున్న పబ్లిక్ చెప్పడం జరిగింది. దానికి రిపేర్ అవ్వడానికి ఎంత కాస్ట్ అవుతుందో అని కూడా మేము ఎస్టిమేట్ చేపించి దాన్ని ఎట్లా రిపేర్ నుంచి రిటర్న్ తీసుకురావాలనేది కూడా ఎఫర్ట్స్ చేస్తాము. And existing number of beds కూడా కొంచెం ఇంక్రీజ్ చేసి వార్డ్స్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆపరేషనల్ తీసుకోవడానికి ఎఫర్ట్స్ పెడతామని తెలియజేస్తున్నాము. అలానే పక్కనున్న పీవీ విజ్ఞాన కేంద్రం కూడా విజిట్ చేయడం జరిగింది. ఇంతకుముందు దాదాపు 7 క్రోర్స్తో ఎస్టిమేట్తో వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. బట్ లాస్ట్ ఫ్యూ మంత్స్గా అవి స్లో డౌన్ అయ్యాయి కాబట్టి ఆ వర్క్స్ అన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేసుకొని పబ్లిక్కి అందుబాటులో తీసుకురావడానికి ఎఫర్ట్స్ పెట్టడానికి ఈరోజు విజిట్ చేయడం జరిగింది. Thank you.